పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు సుస్వాగతం. పాత నిబంధనలోని 39 గ్రంథాలను, క్రొత్త నిబంధనలోని కొన్ని పుస్తకాలను అధ్యయనం చేసి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను ప్రస్తుతం ధ్యానిస్తూ ఉన్నాం. వేదాంత పత్రికైన రోమా పత్రికకు కొరింథీ పత్రికను పోల్చి చూసినప్పుడు ఈ కొరింథీ పత్రిక గొప్ప సంఘ కాపరత్వ పత్రికయ్యుంది. విభేదాల ద్వారా రెండుగా చీలిపోయిన మొదటి సంఘానికి 16 అధ్యాయాల పత్రికను పౌలు భక్తుడు రాశాడు. మొదటి పత్రికలోని మొదటి 11 అధ్యాయాలు దిద్దుబాటు విభాగమయ్యుంది. 12వ అధ్యాయం నుండి 16వ అధ్యాయం వరకు నిర్మాణాత్మక విభాగమయ్యుంది. ఈ పత్రికలో వ్రాయబడిన ప్రకారం కొరింథీ సంఘములోని ఆయా సమస్యలను పౌలు ఒక్కొక్కటిగా పరిష్కరించాడు. ప్రతి సమస్యకు తగిన పరిష్కారాన్నిచ్చాడు. 16వ అధ్యాయం నుండి పత్రిక నిర్మాణాత్మక దిశ వైపు మళ్ళింది. కొరింథీయులకు నేటి మనకు కూడా పౌలు చెప్పేదేమిటంటే, మన సంఘాల్లో గాని మన వ్యక్తిగత జీవితాల్లో గాని ఎట్టి సమస్యలైనా పరిష్కరించబడగలవనే సత్యాన్ని తెలియజేశాడు. విభేదాలు, శరీర సంబంధమైన అపవిత్రత, వివాదాలు, వ్యాజ్యాలు, ఒకరిని ఒకరు న్యాయస్థానాలకు అప్పగించుకోవడం, వివాహము, కుటుంబ జీవితాన్ని గూర్చిన ప్రశ్నలు, సమస్యలు, బలి అర్పించబడిన మాంసం తినడం, సంఘములో స్త్రీ స్థానం, ప్రభు బల్లనాచరించు క్రమము మొదలైన సమస్యలపై పౌలు కొరింథీయులకు గొప్ప పరిష్కారాన్ని చూపించాడు.
ఈ పత్రికలో పౌలు పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ కార్యాన్ని గూర్చి మాట్లాడాడు. పరిశుద్ధాత్మను గూర్చి కొరింథీయులకు తెలియందేమీ కాదు. అయినా వారు పరిశుద్ధాత్మ ఏ విధంగా పనిచేస్తాడో ఎరుగని వారై ఉన్నారు. పరిశుద్ధాత్ముడు స్థానిక సంఘములో ఏ విధంగా పనిచేయగోరతాడో కొరింథీయులు ఎరిగి ఉన్నట్టయితే వారిలోని సమస్యలు తేలికగా పరిష్కారమై ఉండును. అంతవరకు వారు ఎరుగక ఉన్న పరిశుద్ధాత్మ పనిని గూర్చిన సత్యాలను పౌలు వారికి తెలియజేశాడు. ఇక రెండవదిగా పౌలు వారికి ఆత్మ ఫలాన్ని గూర్చి తెలియజేశాడు. సర్వోత్తమైనది మరియు కృపావరాల్లోకెల్లా శ్రేష్టమైనది అనబడిన ప్రేమ ఆత్మఫలాల్లో మొదటిది. ఇట్టి ప్రేమను కలిగి ఉన్నప్పుడు సమస్యలను పరిష్కరించుకోగలమని కూడా అపోస్తుడైన పౌలు తెలియజేస్తూ వచ్చాడు. పరిశుద్ధాత్ముడు మనపై నుండి మనకు కృపావరాలను, ఆత్మవరాలను అనుగ్రహిస్తూ ఉన్నప్పుడు వాటిలో ముఖ్యమైనదిగా ప్రేమ కూడా అనుగ్రహించబడుతుంది. ఈ విధంగా 14వ అధ్యాయములో విశ్వాసుల మధ్య వర్ధిల్లవలసిన సంఘ క్రమాన్ని పౌలు ఎంతో రమ్యంగా వ్రాశాడు. అదేవిధంగా వారిలో ఎంతో లోతుగా ఉన్న అవిశ్వాసము అనే సమస్య కొరకు పునరుత్థాన సత్యాన్ని 15వ అధ్యాయములో వారికి వివరించాడు. ఎందుకంటే వీరు పునరుత్థానాన్ని సందేహించారు. యేసుక్రీస్తు సంఘములోని శరీర సంబంధమైన సమస్యలను పరిష్కరించగల క్రైస్తవ గృహ నిర్వాహకత్వాన్ని గూర్చి పౌలు తెలియజేశాడు. ఇంచుమించుగా కొరింథీ పత్రిక అంతటినీ పరిశీలించాం. ఈ పత్రికలో ఇవ్వబడిన సమస్యలన్నిటినీ పౌలు ఒక్కొక్కటిగా పరిష్కరించిన విధంగానే ఈ సమస్యలను ఒక్కొక్కటిగా మనము పరిశీలిద్దాం. కొరింథీ విశ్వాసుల మధ్య ఏర్పడ్డ విభేదాలు ఇట్టివి అంటే అసలు వారిలో ఐక్యత కలుగుతుందా అనే దానిపై ఎటువంటి నిరీక్షణ లేదు. నాయకులనే కేంద్రంగా కలిగిన వారిని క్రీస్తు విభజించబడి ఉన్నాడా అనే ప్రశ్నతో ఆ సమస్యను ఎదుర్కొంటూ వచ్చాడు. ఆనాడు వారు కలిగి ఉన్న విభేదాల్లాంటివి ఇప్పుడును మనలో ఉన్నాయి. అయితే క్రీస్తును గూర్చిన వారి విభేదాలు క్రీస్తు వలన కలిగినవి మాత్రం కావు. వాటి కారణం ఆయన కాడు. మనము విడిపోయేది లేక చీలిపోయేది ఆయన కోసము, ఆయన నిమిత్తం కాదు. అపోస్తలుల కొరకు, సంఘ అధ్యక్షుల కొరకు, ఆయా ఆచార వ్యవహారాల కొరకు మాత్రమే.
వారిలో వారికి ఏ విధంగా విభేదాలు ఏర్పడ్డాయంటే, వారి నాయకులు చూపిన విశ్వాస మాదిరిని అనుసరించి విభేదాలు కలిగించుకున్నారు. తాము కేపావారమని అనుకున్న వారంతా తమ విశ్వాసానికి మూలము లేక ఆధారము పేతురే అన్నట్టు భావించుకున్నారు. అట్టి భావన వారిని క్రైస్తవులను చేయదు. పేతురు తన విధానాన్ని లేక తాను పొందిన అనుభవాన్ని చెప్పి ఆ విషయాన్ని చాలా వివరంగా తెలియజేశాడు. అయితే క్రీస్తుతోటి తమ సంబంధములోని లోపమే వారిలో వారి విభేదాలకు కారణమైంది. ఈ విధంగా మన విశ్వాసానికి మూలము ఆధారము విభజించబడని క్రీస్తే అని పౌలు తెలియజేస్తూ వచ్చాడు. వారి విభేదాలకు అసలు మూలం ఏమిటి? మారుమనసు పొంది సంఘమనబడిన విశ్వాసులలో కొంతకాలానికి వారిలో కొందరికి ఏదో ప్రత్యక్షత సంభవించినట్టయి ఆ కొందరు వేరుపడి తాము వెలుగైన లేక వెలుగు పొందిన వెలిగింపబడిన సంఘమని వారి సంఘానికి పేరు పెట్టుకుంటారు. మరికొన్ని సంవత్సరాలకు వారిలోనే కొందరికి మరేదో ప్రత్యక్షత కలిగి తాము నిజమైన వెలుగు సంఘమని మరొక నూతనమైన పేరు పెట్టుకుంటారు. ఇంకొన్నాళ్లకు వారిలో ఇంకొందరికి ఇంకేదో ప్రత్యక్షత కలిగి తాము మాత్రమే నిజమైన వెలుగు సంఘమని ఇంకాస్త పెద్ద పేరు పెట్టుకుంటారు. ఈ విధానం ఇలాగే కొనసాగిపోతూ ఉంది. ఆది సంఘ ప్రారంభం నుండి ఇలాగే జరుగుతూ ఉంది. క్రీస్తు విభజించబడి ఉండలేదు గనుక మన విభజనలకు చీలికలకు కారణము క్రీస్తు కాదనే సత్యం మనము గ్రహించాలి. మనము క్రీస్తు పైనే మన దృష్టి నిలిపి మన విభేదాలకు మూలాన్ని గ్రహించాలి. అప్పుడు మనము దేనికి ప్రాధాన్యతనివ్వాలి? క్రీస్తుకా, విభేదాలక, లేక విభేదాలకు మూలమైన వాటిక? కొరింథీ మొదటి పత్రిక మొదటి 4 అధ్యాయాల్లో తన చుట్టూ పరిభ్రమిస్తూ తనను అభిమానించేవారితో పౌలు తన నాయకత్వానికి లేక తన కొరింథీ పరిచర్యకు ఆధారమైన దానిని గూర్చి కొరింథీ విశ్వాసులకు తెలియజేస్తూ పౌలునో అపోల్లోనో కేపానో గాక యేసు ప్రభువునే అనుసరించండని వారికి ఆజ్ఞాపించాడు. దేవుని వలన పొందిన కృపావరాలు నిమిత్తం అతిశయించే హక్కు మాకెక్కడిది అని అంటూ ఉన్నాడు. ఈ సందర్భంగా కృపావరాలు పొందిన నాయకులను అనుసరించక సువార్తకు, కృపావరాలకు, రక్షణకు ఆధారమైన వీటన్నిటినీ అనుగ్రహించే క్రీస్తుని అనుసరించమని పౌలు కొరింథీయులకు తెలియజేశాడు. కొరింథీ మొదటి పత్రిక 4వ అధ్యాయములో పౌలు తీర్పు తీర్చబడుట లేక తీర్పు తీర్చుట అనే విషయాలను గూర్చి ఎంతో ఆసక్తికరమైన విషయాలను తెలియజేశాడు. తీర్పు లేక తీర్పు తీర్చడం అనగానే ఎంతసేపు ప్రతికూలంగా లేక కష్టతరమైనదిగానో మనము తలుస్తూ ఉంటాం. సరే, తీర్పు అంటే ప్రతికూలమైనదే అనుకోండి. ఇక్కడ పౌలు తీర్పును లేక తీర్పు తీర్చడాన్ని మరొక విధంగా కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కొరింథీ సంఘములో పౌలును అభిమానించేవారు పౌలుతో, నీవెంతో గొప్ప నాయకుడవు గనుక నిన్ను మాత్రమే మేము అనుసరించబోతున్నాము అని అనడం కూడా తీర్పు తీర్చడమే అని తెలియజేశాడు. ఈ విధంగా మనము కూడా చాలాసార్లు ఎవరితోనైనా నీవు చాలా మంచి ఆదివారపు పాఠశాల ఉపాధ్యాయుడివి, మరొకరిని చూసి అసలు నీ వంటి క్రైస్తవుణ్ణి నేనెక్కడ చూడలేదు, నీవెంత గొప్పవాడివో అని ఎవరినైనా పట్టుకొని అనడం వారిని గూర్చి తీర్పు తీర్చడమే కాగలదు. ఈ విధంగా పౌలు తన చుట్టూ ఉన్న వారితో ఏమంటున్నాడంటే, నన్ను గూర్చి నేనే సరిగ్గా ఎరుగను గనుక ఈ విధంగా విమర్శించుకోవడానికి నా మట్టుకు నాకే అర్హత లేదు. మీక్కూడా నన్ను గూర్చి ఎక్కువగా ఏమి తెలుసు? కొద్ది దినాల మట్టుకే మీరు నన్ను చూచి ఎరిగి ఉన్నారంటూ 4వ అధ్యాయం 3వ వచనం నుండి 5వ వచనం వరకు, మీ చేతనైనను ఏ మనుషుని చేతనైనను నేను విమర్శించబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను, నాయందు నాకు ఏ దోషమును కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడునుగా ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే. కాబట్టి సమయము రాకమునుపు, అనగా ప్రభు వచ్చు వరకు దేనిని గూర్చియు తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతివానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఈ విధంగా క్రైస్తవులలో ఒకరినొకరు ఎవరు విమర్శించుకొనరాదనే ఖచ్చితమైన ఆజ్ఞ పౌలు మనకిస్తూ ఉన్నాడు. అయితే ఇది మార్పు లేనిదని, ఎల్లవేళలా ఇలాగే జరగాలని అనడం లేదు. హృదయ ఉద్దేశ్యాలు, అంతరంగంలోని తలంపులు, ఆలోచనలను గూర్చి మాట్లాడుతూ మన హృదయాల్లోని తలంపులు, వాటి ఉద్దేశ్యాలు, ఆలోచనలు మనకే సరిగా తెలియవు. ఇతరులను గూర్చి విమర్శించడం ఎందుకు అని పౌలంటూ ఉన్నాడు. 5వ అధ్యాయములో పినతల్లి అనబడే తండ్రి భార్యతో ఒకడు అక్రమ సంబంధాన్ని కలిగి ఉంటూ పైగా నాయకుల్లో ఒకడై ఉన్నప్పుడు అట్టి విషయం అందరికీ తెలుసు కూడా దాని విషయమై వారిట్టి చర్య తీసుకోలేదని పౌలు వారిని ఖండించాడు.
జారులతో, త్రాగుబోతులతో, దోచుకునేవారితో, ఇట్టి అనేకులతో సాంగత్యం చేయవద్దని, అదే సమయంలో పాపులైన ఈ లోకులతో మాట్లాడవద్దు, సహవాసము చేయవద్దని కాక సహోదరులలో ఎవరైనా పాప బంధకాల్లో చిక్కుకుని ఉన్నప్పుడు అట్టివారితో సాంగత్యం చేయకూడదని కూడా చెబుతూ వచ్చాడు. క్రీస్తు శరీరమయ్యున్న సంఘములో అటువంటివి ప్రోత్సహించబడవు, అనుమతించబడవు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మతించబడవు. ఎలాగోలా ఇలాంటి వాళ్లతో కలిసి ఈడ్చుకుంటూ వెళ్ళవలసిందే అనేలాంటి అవసరత సంఘానికి లేనే లేదు. విశ్వాసి అయిన ఒక వ్యక్తి జీవితములో ఇటువంటి పాపము గుర్తించబడినప్పుడు ఆ వ్యక్తి చూసి చూడనట్టు వదలవేయబడడు. ఇట్టివానిని బహిష్కరించబడమే ఒకటే మార్గం. ఏ పరిస్థితుల్లో పౌలు నిర్ణయించాడంటే ఆ వ్యక్తి పశ్చాత్తాపపడి తన మార్గము మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. ఆ విధంగా అట్టివానిని వెలివేయాలని పౌలు తెలియజేశాడు. పశ్చాత్తాపపడి దేవుని పిలుపుకు స్పందించి పాపాన్ని విడిచిపెట్టడానికి అతడు ఇష్టపడడం లేదు. క్రీస్తు శరీరమయ్యున్న విశ్వాసుల సంఘములో పశ్చాత్తాపపడినప్పుడు దేవుడు క్షమించలేని పాపమంటూ ఏదీ ఉండదు. క్రీస్తు శరీరమయ్యున్న సంఘములో సహోదరి గాని సహోదరుడు గాని పాపములో ఉన్నప్పుడు అటివారిని ఖండించి క్రమపరచాలనేది కొరింథీ మొదటి పత్రిక 5వ అధ్యాయములో ప్రాముఖ్యంగా చెప్పబడింది. ఈ విధంగా పాపమనేది ఎదుర్కొని ఖండించబడాలి. మరొక ముఖ్యమైన సత్యమేమిటంటే సహోదరి గాని సహోదరుడు గాని ఏదైనా పాపములో చిక్కుకొన్నప్పుడు వారి ఎడల ప్రేమ చూపిస్తూ దేవుని ప్రేమ ఆధారంగా అట్టి వారిని తమ పాప స్థితి నుండి బయటికి తేవాలని, తిరిగి వారిని మంచి స్థితికి లేవనెత్తాలని ఈ 5వ అధ్యాయములోను, మత్తయి 18వ అధ్యాయములోను, గలతీ పత్రిక 5వ అధ్యాయములోను ఇలా అనేక చోట్ల వ్రాయబడ్డాయి. పాప బంధకాల్లో ఉన్న సోదరి సోదరులతో సంఘము వారిని ఎంతో ప్రేమిస్తున్న సత్యాన్ని తెలియజేసి వారి పాపం విషయములో మాత్రం పాపాన్ని వారు విడిచిపెట్టడమే తప్ప మరేలాంటి మినహాయింపు ఉండబోదని ఖండితంగా చెప్పాలి. ఈ సందర్భంగా ఒక ముఖ్య సత్యాన్ని మనము మరచిపోరాదు. 23వ కీర్తనలో వ్రాయబడినట్టుగా దేవుడు మనలను ఏ విధంగా నడిపించబోతున్నాడంటే, తన నామమును బట్టి నీతి మార్గములలో మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా విశ్వాసులు లేక సంఘం ఎవరినైనా పాప బంధకాల నుండి విడుదల చేయ ప్రయత్నించడం అంటే దేవుని నీతి మార్గములోనికి నడిపించడమే కాగలదు. కాని వారి గొప్పతనం ఏమీ కాదు. గనుక ప్రేమతో సాత్వికముతో చేయాలని, గర్విష్ఠులు కారాదని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తనను శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అటువానిని మంచిదారికి తీసుకుని రావాలని పౌలు ఒకచోట తెలియజేశాడు. నీవు ఈ పాపము నుండి పైకెత్తబడాలంటే పశ్చాత్తాపపడాలి అనేది తెలియచేయాలి. విశ్వాసఘాతకులు లేక విశ్వాసభ్రష్టులు మార్గం ఎంతో కష్టతరమైనదని వాక్యం ఒకచోట తెలియజేస్తుంది. పాపములో పడి ఉన్నవారి స్థితి ఎంతో వేదనకరమై ఉంటుంది. 32వ కీర్తనలో దావీదు జీవితములోని తప్పిపోయిన లేక పాప స్థితి ద్వారా ప్రాప్తించిన వ్యధతో జీవించడం మనం చూస్తాం. అప్పటికతడు తన పాపానికి పశ్చాత్తాపము చెందలేదు. దావీదు శారీరకంగా కూడా వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు. ఎప్పుడైనా సరే ఒకని జీవితములోని పాపము అతని దేహ వ్యవస్థపై కూడా ప్రభావం చూపుతుంది. గనుక అతని జీవితము ఆందోళన, అశాంతితో నిండి వేదనకరమై ఉంటుంది. ఫలితాలు కూడా ప్రతికూలంగానే ఉంటాయి. గనుక ఇట్టి వారి నిమిత్తం విశ్వాసులు ప్రేమతో ప్రార్థించాలి. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయములో ఒకరినొకరు న్యాయస్థానాలకు అప్పగించుకొనడం అనేది మనం చూస్తాం. సమస్య ఎట్టిదైనా పౌలు పరిశుద్ధాత్మ వ్యవహారం లేక పరిశుద్ధాత్మ కార్యాన్ని పరిష్కారంగా తెలియజేశాడు. కొరింథీ సంఘ సభ్యులను పరిష్కరించబోయిన ప్రతి సందర్భంలో, ప్రతి సందేశములో పౌలు పరిశుద్ధాత్మ పనిని గూర్చి మాట్లాడుతూ వచ్చాడు. మీరు ఆత్మ సంబంధులై పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారైతే క్రీస్తు మనసును, ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని కలిగి ఉండగలరు. కాని మీరు పరిశుద్ధాత్మను పొందని అవిశ్వాసుల న్యాయస్థానాలను ఆశ్రయించి మేము మా సమస్యను పరిష్కరించుకోలేకపోతున్నాము గనుక మీరే మా సమస్యపై ఒక తీర్మానాన్ని చేయండి, మాకంటే మీకే ఎక్కువ జ్ఞానం ఉంది అన్నట్టు ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుకొనుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా? తన సహోదరుల మధ్యను వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా అని వారిని గద్దించాడు పౌలు. ఇక సంఘములో తృణీకరింపబడిన వారు అంటే సంఘములో తక్కువగా ఉన్న విశ్వాసులు, పెద్దగా కృపావరాలు పొందనివారు అని అర్థం కాదు. సంఘములో ఉన్న ఎవరైనా ఇద్దరు వ్యాపారములో భాగస్వామ్యం గలవారి మధ్య ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, వారు సంఘ కాపరి యొద్దకు, సంఘం వ్యాపార జ్ఞానము కలిగిన ఒక ఆత్మీయ పెద్ద దగ్గరకు వీరు వెళ్ళి తమ తగవు పరిష్కరించుకోవాలి. ఎంతో ప్రేరణాత్మకమైన పౌలు సలహాలు ఈనాడు కూడా క్రైస్తవులు తమకు అన్వయించుకోవాలి. పరిశుద్ధాత్మ పొందని లోక సంబంధమైన తీర్పుల కంటే, ఏక న్యాయవాదుల కంటే పరిశుద్ధాత్మను పొందిన సంఘము తనలోని సమస్యలను తానే బాగా పరిష్కరించుకోగలుగుతుంది. ఈ సమస్య తర్వాత పౌలు తిరిగి 5వ అధ్యాయములో మాట్లాడిన శరీర సంబంధమైన అపవిత్రత అనే అంశాన్ని గూర్చి మళ్లీ మాట్లాడాడు. ఏదైనా ఒక అంశాన్ని గూర్చి వ్రాస్తూ మధ్యలో వేరొక ప్రస్తావన వచ్చినప్పుడు దాని తర్వాత తిరిగి అసలు సమస్యలోనికే వస్తూ ఉండేవాడు పౌలు. ఈ విధంగా 6వ అధ్యాయం 9వ వచనము నుండి మోసపోకుడి, జారులైనను విగ్రహారాధకులైనను వ్యభిచారులైనను ఆడింగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకునివారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఇప్పుడు పరిశుద్ధపరచబడ్డారని వ్రాశాడు. ఒకప్పుడు ఒక గొప్ప దైవజనుడు ఒక సంఘములో ఈ వాక్య భాగంపై ప్రసంగించి, మీలో ఎవరైనా ఒకప్పుడు ఇట్టివారై ఉన్నారా అని అడిగాడట. చాలాసేపటికి ఒక వృద్ధురాలు లేచి నిలవబడిందట. అప్పుడు ఒక్కొక్కరుగా చాలామంది లేచి నిలవబడినప్పుడు ఆ మందిరములో సగభాగం వరకు వారే ఉన్నారట. అదే సమయములో ఎన్నడూ చర్చికి వెళ్ళక మొదటిసారిగా ఆ చర్చికి హాజరైన సంఘ కాపరి స్నేహితుడు తాను కూడా అట్టివాడనే తెలియజేశాడట. అయితే ఇప్పుడు వారంతా ప్రభువులో పరిశుద్ధపరచబడి ఉంటున్నారు. ఈ సత్యాన్ని రోమాపత్రిక కూడా తెలియజేస్తూ ఉంది. క్రొత్తగా జన్మించి కడుగబడి పరిశుద్ధపరచబడే అద్భుత అనుభవాన్ని యేసుక్రీస్తు సువార్త ద్వారానే మనం పొందగలం. స్త్రీ పురుషుల జీవితాలను మార్చగల యేసుక్రీస్తు సువార్త నమ్మేవారిని రక్షించడానికి దేవుని శక్తి అని పౌలు రోమాపత్రికలో తెలియజేశాడు. ఇది సువార్త యొక్క అద్భుత లక్షణం. ఈ కొరింథీ పట్టణంలోని ప్రజలు ఎంతో పాప జీవితాన్ని, అపవిత్ర చర్యలను జరిగిస్తూ వచ్చారు. ఈనాడు ఆ చోటుకు వెళ్ళి మనం చూసినట్టయితే వారి పాప జీవితానికి ఫలితాలను పురావస్తు శాఖ త్రవ్వకాల ద్వారా తెలుసుకుంటాం. కొరింథీ పట్టణము పాప జీవితానికి ఒక ఉదాహరణగా లేక ఒక సామెతగా చెప్పబడుతూ ఉండేది. అట్టి కొరింథీ పట్టణములోని విశ్వాసుల మధ్య చోటు చేసుకున్న శరీర అపవిత్రత పాపాన్ని పౌలు ఎదుర్కొన్నాడు. దేవుడు కడుపుకు ఆహారాన్ని ఏర్పాటు చేశాడు.
ఆహారము కూడా కడుపుకే ఉద్దేశించబడింది, కానీ శరీరానికి పాపాన్ని ఏర్పాటు చేయలేదు. ఇక కొరింథీలైతే కడుపుకు తిండి ఎలాగో శరీరానికి పాపము అలాగే అని అనుకుంటూ వచ్చారు. మనిషి దేహము వ్యభిచార జారత్వాల కొరకు ఉద్దేశించబడలేదు. మీ దేహము దేవునికి ఆలయమై మీ దేహములో పరిశుద్ధాత్మ నివసించాలనే సత్యాన్ని వారికి తెలియజేశాడు. మీ దేహము సజీవ దేవుని ఆలయమని పౌలు వారికి తెలియజేస్తూ 6వ అధ్యాయం 15వ వచనములో, నేను యేసుక్రీస్తు యొక్క అవయవములను తీసుకుని వేశ్య యొక్క అవయవాలుగా చేయుదునా? అదెంతమాత్రమును తగదు అని చాలా తీవ్రంగా సెలవిచ్చాడు. 7వ అధ్యాయములోని సమస్యను చూద్దాం. 6 అధ్యాయాల్లో కనిపించే సమస్యల వరకు పౌలు క్లోయే ఇంటివారి ద్వారా తెలుసుకున్నవి కాగా, 7వ అధ్యాయము నుండి మీరు వ్రాసిన వాటి విషయము అని పౌలు 7వ అధ్యాయమును ప్రారంభించాడు. కొరింథీ సంఘములోని సమస్యలను పౌలు తెలుసుకొనగలిగి ఉన్న రెండవ ఆధారం ఏమిటంటే వారే అతనికి తెలియజేశారు. అనగా కొరింథీలే పౌలుకు తెలియజేశారు. ఈ భాగములో వివాహ జీవితాలను గూర్చిన ప్రశ్నలు, విగ్రహాలకు బలి అర్పించబడిన మాంసము తినడాన్ని గూర్చి, ప్రభు బలను ఆచరించే విషయములో వారు తిని త్రాగే మత్తులవడాన్ని గూర్చి, సంఘములో స్త్రీల స్థానాన్ని గూర్చి, ఆత్మ వరాలు కృపా వరాల గూర్చి ఎన్నో విషయాలు, ఎన్నో ప్రశ్నలు పౌలుకు తెలియజేశారు. వారు పొందిన లాంటి కృపావరాలు వారు పొందిన విధానములో పొందని వారిని ఈ కొరింథీయులు తక్కువగా అంచనా వేయడం, వారికంటే వీరు అధికులుగా భావించుకొనడం జరిగేది. గనుక పరిశుద్ధాత్మను కలిగి ఉండడానికి నిజమైన నిదర్శనమయ్యున్న అగాపే ప్రేమను గూర్చి వారు తెలుసుకొనవలసి ఉందని వారి అవసరతను పౌలు గుర్తించాడు. సంఘ క్రమము, సంఘ విధానములో కూడా వారు సమస్యలు కలిగి ఉంటూ వచ్చారు. కొరింథీ సంఘములో జ్ఞానులైన వారు క్రీస్తు పునరుత్థానాన్ని సందేహిస్తూ ఉన్నారు. తమలోని ఇట్టి సమస్యలను అన్నిటిని గూర్చి కొరింథీయులు పౌలుకు తెలియచేయడంతో పౌలు వాటికి పరిష్కారాలను తెలియజేస్తూ వచ్చాడు. బైబిలంతటికీ వివాహాధ్యాయము అనబడిన కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయము ఎంతో కష్టతరమైనది. స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు అన్నాడు పౌలు. అయితే ఇది ఎలా సాధ్యము? స్త్రీలను ద్వేషించే సంకుచిత మనస్తత్వము గల అవివాహితుడిగా కొందరు పౌలును గూర్చి తలంచారు. అయితే ఈ అధ్యాయములో 26వ వచనము ముఖ్యమైన వచనం. వచ్చే తరగతిలో ఆ వచనాన్ని ధ్యానిద్దాం.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.